ओ मारिया ओ मारिया ओ मारिया हो हो, ओ मारिया ओ मारिया ओ मारिया हो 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 हो। जाने जब बोला था तुझसे शादी करेगी मुझसे, कैसे कहा था ये बता। ओ मारिया ओ मारिया ओ मारिया हो हो, ओ मारिया ओ मारिया ओ मारिया हो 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 हो। रे जानी जब बोला था तुझसे शादी करेगी मुझसे, कैसे कहा था ये बता। शोला सा तन मन में एक भड़का तो होगा, जानी की बातों से दिल धड़काता होगा। सुन के वो बातें क्या तू चुप हो ली थी, मम्मी से पूछूंगी क्या ऐसे बोली थी। ओ ओ मारिया ओ मारिया ओ मारिया हो हो, ओ मारिया ओ मारिया ओ मारिया हो हो हो। जानी ने जब की थी तुझसे ऐसी बातें, गर्मी की वो दिन था या सर्दी की रातें, क्या वो ये बोला कुछ ऐसा हो जाए, हम तुम हो कमरे में और चाबी खो जाए। ओ ओ मारिया ओ मारिया ओ मारिया हो हो, ओ मारिया ओ मारिया ओ मारिया हो हा हा। हो कोई हुई थी जब तू शादी की बातों में, तम्मा जानी ने था क्या हाथ भी हाथों में। जब हाँ बोली तू क्या वो पास आया था, ओ my darling कह के क्या गले लगाया था। हा हा ओ मारिया ओ मारिया ओ मारिया हो हो, ओ मारिया ओ मारिया ओ मारिया हो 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 हो।
వచ్చిండే పిల్ల మెల్లగా వచ్చిండే, క్రీము బిస్కెట్ వేసిండే, గమ్మున కూసోని యాడే, కుదురుగా నిల్సోని యాడే, సన్న సన్నగా నవ్విండే, కునుకే గాయబు చేసిండే, ముద్ద నోటికి పోకుండా మస్తు డిస్టర్బ్ చేసిండే.
పిల్ల రేణుక పిలగాడొచ్చిండే, డిన్నర్ అన్నాడే, డేటు అన్నాడే, ఏలు పట్టి పోలు తిరిగి నిన్ను ఉల్టా సీదా చేసిండే. వచ్చిండే పిల్ల మెల్లగా వచ్చిండే, క్రీము బిస్కెట్ వేసిండే, గమ్మున కూసోనియ్యాడే, కుదురుగా నిల్సోనియ్యాడే, సన్నా సన్నగా నవ్విండే, కునుకే గాయబు చేసిండే, ముద్ద నోటికి పోకుండా మస్తు డిస్టర్బ్ చేసిండే. అరే పిల్ల రేణుక పిలగాడొచ్చిండే వచ్చిండే. మగవాళ్ళు మస్తు చాలు, మగవాళ్ళు మస్తు చాలు, మస్కలు కొడతా ఉంటరే, నువ్వెన్నో పోజు లెక్క కరిగితే అంతే సంగతే. ఓసారి సరే అంటూ, ఓసారి సారీ అంటూ, మెయింటైన్ నువ్వు చేస్తే లైఫ్ అంతా పడుంటాడే. వచ్చిండే పిల్ల మెల్లగా వచ్చిండే, క్రీము బిస్కెట్ వేసిండే, గమ్మున కూసోనియ్యాడే, కుదురుగా నిల్సోనియ్యాడే, సన్నా సన్నగా నవ్విండే, కునుకే గాయబు చేసిండే, ముద్ద నోటికి పోకుండా మస్తు డిస్టర్బ్ చేసిండే. అయ్ బాబోయ్ ఎంత పొడుగో, అయ్ బాబోయ్ ఎంత పొడుగో, అయ్ బాబోయ్ ఎంత పొడుగో ముద్దులెట్ట ఇచ్చుడే, అయ్ బాబోయ్ ఎంత పొడుగో ముద్దులెట్ట ఇచ్చుడే, తన ముందు నించనేసి ఎక్కితే కాని అందడే. పర్వాలే నడుం పట్టి పైకెత్తి ముద్దే పెట్టే టెక్నిక్సే నాకున్నాయిలే, పరేషానే నీకక్కర్లే. వచ్చిండే పిల్ల మెల్లగా వచ్చిండే, క్రీము బిస్కెట్ వేసిండే, గమ్మున కూసోనియ్యాడే, కుదురుగా నిల్సోనియ్యాడే, సన్నా సన్నగా నవ్విండే, కునుకే గాయబు చేసిండే, ముద్ద నోటికి పోకుండా మస్తు డిస్టర్బ్ చేసిండే. పిల్ల రేణుక పిలగాడొచ్చిండే వచ్చిండే, డిన్నర్ అన్నాడే, డేటు అన్నాడే, ఏలు పట్టి పూలు తిరిగి నిన్ను ఉల్టా సీదా చేసిండే.
ఉరకలై గోదావరి ఉదికి నా ఒడిలోనికి, సొగసులై బృందావని విరిసె నా సిగలోనికి, జత వెతుకు హృదయానికి శృతి తెలిపే మురళి, చిగురాకు చరణాలకి సిరిమూవరవళి, రసమయం జగతి. ఉరకలై గోదావరి ఉరికె నా ఒడిలోనికి. నీ ప్రణయ భావం నా జీవరాగం, నీ ప్రణయ భావం నా జీవరాగం, రాగాలు తెలిపే భావాలు నిజమైనవి, లోకాలు మురిసే స్నేహాలు రుజువైనవి, అనురాగ రాగాల స్వరలోకమే మనదైనది. ఉరకలై గోదావరి ఒదికే నా ఒడిలోనికి, నా పేద హృదయం నీ ప్రేమ నిలయం, నా పేద హృదయం నీ ప్రేమ నిలయం, నాదైన బ్రతుకో ఏనాడు నీదైనది, నీవన్న మనిషే ఈనాడు నాదైనది. ఒక గుండె అభిలాష 10 మందికి బ్రతుకైనది. ఉరకలై గోదావరి ఒదికే నా ఒడిలోనికి, సొగసులై బృందావని విరిసె నా సిగలోనికి, జత వెతుకు హృదయానికి శృతి తెలిపే మురళి, చిగురాకు చరణాలకి సిరిమూవరవళి, రసమయం జగతి.
ముద్దుతో శృంగార బీటు కొట్టగానే చీరలో మూరకో చిటపట, ఎంగిలే సంపెంగ రంగులేయగానే ఎందుకో ఏమిటో అలసట. అంటుకున్న చీరలో అమ్మాయి సోకు కంటి కందినప్పుడే కసుక్కుమంటూ ఎంగిలే సంపెంగ రంగులేయగానే ఎందుకో ఏమిటో అలసట. ముద్దుతో శృంగార బీటు కొట్టగానే చీరలో మూరకో చిటపట, అంటుకున్న చీరలో అమ్మాయి సోకు కంటి కందినప్పుడే కసుక్కుమంటూ ముద్దుతో శృంగార బీటు కొట్టగానే చీరలో మూరకో చిటపట. ముత్యాల వాన మూగదైన ముద్దింత రేగేను తాళం, రత్నాల వాన రాతిరైన తల్లోన తాకెను దీపం. ఎక్కడో ఏమిటో ఏదో తొక్కిడే సాగింది నాలో, ఉందిలే ఊపులో ఎంతో పాదమే జారితే నాతో. ఆషాఢమాసమో అందాల మోసమో అబ్బాయి కోసమో మబ్బు బిళ్ళ జారిపోయే ఎంగిలే సంపెంగ రంగులేయగానే ఎందుకో ఏమిటో అలసట. ముద్దుతో శృంగార బీటు కొట్టగానే చీరలో మూరకో చిటపట, అంటుకున్న చీరలో అమ్మాయి సోకు కంటి కందినప్పుడే కసుక్కుమంటూ ముద్దుతో శృంగార బీటు కొట్టగానే చీరలో మూరకో చిటపట. ఎంగిలే సంపెంగ రంగులేయగానే ఎందుకో ఏమిటో అలసట. ఆకాశ గంగా అందుకున్న తీరేది కాదంట తాపం, పాతాళ గంగా తోడుకున్న ఒడ్డంటున నా ప్రాయం. ఉక్కిరై విక్కిరై నాలో ఒక్కరో అన్నది ప్రాణం, వంపులే సొంపులై నాలో తుంపరై పోయాయి పాపం. ఆ తుంగభద్రాల ఈ వంశధారల పెన్నేటి పొంగుల తుళ్ళి పడ్డదమ్మ ఒళ్ళు, ముద్దుతో శృంగార బీటు కొట్టగానే చీరలో మూరకో చిటపట.
ఎంగిలే సంపెంగ రంగులేయగానే ఎందుకో ఏమిటో అలసట. అంటుకున్న చీరలో అమ్మాయి సోకు కంటి కందినప్పుడే కసుక్కుమంటూ ఎంగిలే సంపెంగ రంగులేయగానే ఎందుకో ఏమిటో అలసట. ముద్దుతో శృంగార బీటు కొట్టగానే చీరలో మూరకో చిటపట.
ఏ తీరుగనను దయచూసెదవో ఇనవంశోత్తమ రామా, నా తరమా భవసాగరమీదను నళినదళేక్షణ రామా. శ్రీ రఘునందన సీతారమణ శ్రితజన పోషక రామా, కారుణ్యము పరిహారము చేయవే దైవ శిఖామణి రామా. ఏ తీరుగనను దయచూసెదవో ఇనవంశోత్తమ రామా, నా తరమా భవసాగరమీదను నళినదలేక్షణ రామా. క్రూర కర్మములు నేరక చేసి నేరములెంచకు రామా. దారిద్ర్యము పరిహారము సేయవే దైవ శిఖామణి రామా. ఏ తీరుగనను దయచూసెదవో ఇనవంశోత్తమ రామా, నా తరమా భవసాగరమీదను నళినదళేక్షణ రామా.